Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో అందరి కోసం అయితే గొప్ప శుభవార్త అనేది ఈ రోజు ఫిబ్రవరి ఏడో తారీఖున రావడం అయితే జరిగిందండి. ముందుగానే మనం ఊహించిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయి వస్తాయి అనుకున్న వారికైతే ఈ రోజున పంట పండే రోజు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి అసలు ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకు మాత్రం పెట్టుబడి సాయం కింద ఏ విధంగా వస్తుంది, దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మన రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఏ మాత్రం డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతులైతే ఉన్నారో మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలంటే మీకు ఒకటి పట్ట పాసు పుస్తకం ఉంటే సరిపోదండి. మీరు పంట వేసిన వాళ్ళు ఉండాలి. అది ఉంటే మాత్రమే మీకు రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందచేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరుగుతుందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో పంట వేసిన వారికి అయితే డబ్బులు కూడా ఇస్తాం. అది కూడా ఎప్పటి నుంచి అంటే ఈ నెల ఏదైతే ఫిబ్రవరి అవుతుందో దాని నుంచి వచ్చేసి మనకైతే ఇరవై మూడో తారీఖు లేదా ఇరవై నాలుగో తారీఖు నుంచి మన రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎలక్షన్ తర్వాత నుంచి అయితే పంపించడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన దాదాపుగా డబ్బులు చూసుకుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయల అయితే ఉందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన రైతుల మీద చేసుకుంటే ఇప్పటికే దాదాపుగా అందరికైతే డబ్బులు అయితే వచ్చి ఉండాలి. ఎందుకంటే మన సంక్రాంతి పండుగ రోజు వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ మాత్రం చేయలేదు. ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అనుకుంటున్నారండి. సో ఏది ఏమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది చేయడం అనేది ఇప్పటి నుంచే కాదండి. సో ఎప్పటి నుంచో చేసిన వారికి అయితే ఇంకా అనుభవం అయితే ఉంటుంది. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన ఈ ఫిబ్రవరి మూడవ వారం లేదా నాలుగో వారం నుంచి పంపిస్తానని చెప్పడం అయితే జరిగిందండి. సో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మీలో కూడా రైతన్నలు అయితే ఉంటే తప్పకుండా మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదా పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియో అయితే తెలుసుకుందామండి. ఓకేనా? So thank you for watching friends. జై.